ఈవేళ ములక్కాయ టమాటా కోడిగుడ్డు, దోసకాయ టమాటా ములక్కాయ కోడిగుడ్లు కూర ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇక్కడ పొయ్యి మీద బాండి పెట్టుకున్నాను. ఈ గంటతో రెండు గంటలు ఆయిల్ వేసుకున్నాను. ఈ గంట ఇదిగోండి, ఉల్లిపాయలు ఒకటి పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కోసుకున్నానండి. నూనె కాగింది, నూనెలో వేసుకున్నాను. తర్వాత ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు తాలింపు దినుసులు దగ్గరకు తీసి తాలింపు దినుసులు ఇలా వేగేటట్టు కొంచెం దోరగా వేగాక ఈ ములక్కాయ ముక్కలు ఇవన్నీ వేసుకోవాలండి. అలాగే పక్క పొయ్యి మీద, పక్క స్టవ్ మీద దొండకాయలు పచ్చిమిరపకాయలు పచ్చడి కానీ వేయించుకుంటున్నానండి. రెండు ఒకేసారి అయిపోతాయి కదండి, అందుకని వేయించుకున్నాను. ఈ దొండకాయ పచ్చడిలోకి ఇదిగోండి ఇంత నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకోవాలండి. ఇందులోనే వేసేస్తే వేగిద్దండి. జీలకర్ర, కొంచెం జీలకర్ర వేగిద్దండి. తర్వాత పచ్చడి వేసుకునేటప్పుడు చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. తెల్ల ఉల్లిపాయలు అంటారు, చిన్న ఉల్లిపాయలు. మేమైతే చిన్న ఉల్లిపాయలు అంటామండి, కొంతమంది తెల్ల ఉల్లిపాయలు అంటారు. అది వేసుకొని రోట్లో అయినా నూరుకోవచ్చు, మిక్సీలో అయినా. ఇదిగోండి ఎర్ర దోరగా వేగినవి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తాలింపు వాసన వస్తుంది, వేగుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, అన్నీ వేసుకొని వేసేటప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఉప్పు, సాల్ట్ ఇదిగోండి సరిపడంత. మళ్ళీ చూసుకొని కొంచెం వేసుకోవచ్చండి. కొబ్బరి కొంచెం మసాలా, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అవి వేసుకున్నానండి. ఇదిగోండి అల్లం చిన్నుల్లిపాయ, కొంచెం పచ్చి కొబ్బరి, రెండు లవంగాయలు వేసాను. కూర ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఉడికాక గుడ్లేసి కొత్తిమీర వేసేటప్పుడు నేను మీకు చూపిస్తాను. మూత. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా మగ్గింది. దీనిలో ఇప్పుడు కొంచెం కారం వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇదిగోండి సరిపడా కారం వేసుకోవాలి. ఇదిగోండి ఇందాక మసాలా చూపించాగా ఆ వాటర్ వేస్తాను. ఇదిగోండి ఉడికించుకొని పెట్టుకున్న ఎగ్స్ అండి ఇందులో వేసేస్తున్నా. ఉడుకుతాయి, ఉప్పు కారం పట్టి కొంచెం బాగుంటాయి. దించే ముందు కొత్తిమీర వేసి దించే ముందు నేను చూపిస్తాను. ఈలోపు ఉడుకుతాను. ఇదిగోండి ములక్కాయ టమాటా గుడ్డు కూర. ఇదిగోండి అడుగు అంటుకుంది, గుజ్జుగా ఉడికిపోయినాయి అన్నీ ముక్కలు కూడా, ములక్కాయ ముక్కలు కూడా. ఇక ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి కూర రెడీ అండి. కోడిగుడ్డు కోడిగుడ్డు ములక్కాయ టమాటా దోసకాయ కర్రీ రెడీ. మసాలా వేసి వండాను.